శ్రీమన్మహాభారతము నూట తొంభై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట నలభై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు తన తండ్రి ధృతరాష్ట్రునితోని, తండ్రి, మనము ఇతరులు పెట్టేటటువంటి ఆహారము కోసము ప్రాకులాడకుండా ఉండేటట్టుగా, ఇతరుల దాస్యములో మనము పడిపోకుండా ఉండేటట్టుగా మీరు ఏదైనా ఒక నీతి మార్గాన్ని అనుసరించండి అంటూ దుర్యోధనుడు తండ్రి ధృతరాష్ట్రునితోని అనగానే కుమారుడి మాటలన్నీ విన్నాడు ధృతరాష్ట్రుడు. అప్పటి వరకు కణికుడు చెప్పినటువంటి కూటనీతి మార్గములన్నింటిని కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాడు. ధృతరాష్ట్రుడి మనస్సులో పరిపరి విధాలుగా ఆలోచనలు సాగుతూ ఉన్నాయి, దుఃఖానికి లోనవుతూ ఉన్నాడు. అయితే మరొక్క వైపేమో దుర్యోధనశ్చ కర్ణశ్చ శకునిః సౌబలస్తథా దుశ్శాసనః చతుర్థాస్తే మంత్రయామాసురేకతః. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు వీరు నలుగురు రహస్యముగా మంతనాలు సాగిస్తూ ఉన్నారు. తర్వాత మళ్ళీ దుర్యోధనుడు ధృతరాష్ట్రునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, మనకు పాండవుల వలన భయం ఉండకూడదు. నువ్వు ఏదో ఒక మంచి ఉపాయముతోని వారిని వారణావతపురానికి పంపించు అని అనగానే ధృతరాష్ట్రుడు మాత్రం కొడుకు చెప్పినటువంటి మాటలు విని కాసేపు ఆలోచించి మళ్ళీ దుర్యోధనునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. నాయనా దుర్యోధన, నా తమ్ముడు పాండురాజు తన జీవితమంతా ధర్మాన్ని గురించే ఆలోచించాడు, ధర్మాన్నే ఆచరించాడు, బంధువులందరి పట్ల ఎంతో ధర్మముగా ప్రవర్తించాడు పాండురాజు.
నాసౌ కించిత్ విజానాతి భోజనాది చికీర్షితం నివేదయతి నిత్యం హి మమ రాజ్యం ధృతవ్రతః. అతడు తనకు సంబంధించినటువంటి భోజనాదుల విషయములో కూడా పెద్దగా ఆసక్తి చూపించేవాడు కాదు. కానీ ఉత్తమమైనటువంటి రాజ్య కార్యములన్నింటినీ కూడా చక్కగా తాను నిర్వహించి ప్రతిరోజు ఒక వ్రతమా అన్నట్టుగా నాకు వాటన్నింటినీ కూడా నివేదిస్తూ ఉండేవాడు. పాండురాజు కుమారుడు ఇప్పుడు యుధిష్ఠిరుడు కూడా తస్య పుత్రో యథా పాండు తథా ధర్మపరాయణః, తన తండ్రిలాగానే ధర్మపరాయణుడు, గుణవంతుడుగా లోకములో ప్రసిద్ధి కూడా చెందాడు. మొత్తం మన వంశీయుల యొక్క రాజ్యములో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆమోదాన్ని పొందాడు ఈ యుధిష్ఠిరుడు. అట్లాంటి యుధిష్ఠిరుడిని మనం ఎట్లా దూరం చేయగలము దుర్యోధన? తండ్రి తాతల నుండి సంక్రమిస్తూ ఉండేటటువంటి ఈ రాజ్యము నుండి ఆ యుధిష్ఠిరుడిని ఏ రకముగా దూరము చేయగలం? అందులోనూ అతడికి ఈ రాజ్య ప్రజల యొక్క అండదండలున్నాయి సుమా. అయితే పాండురాజు కూడా మంత్రులను సైన్యాన్ని అన్ని వేళల్లో ఆదరిస్తూ ఉండేవాడు, పోషిస్తూ ఉండేవాడు. అందుకని ప్రతి ఒక్కరూ యుధిష్ఠిరుడికి సహాయముగానే ఉంటారు. ఈ నగర జనులందరూ ఈ పాండురాజు వలన ఎన్నో రకములైనటువంటి లాభాలను పొందారు సుయోధన. ఇప్పుడు వారందరూ యుధిష్ఠిరుని కోసమని మనకు మన బంధువులకు ద్రోహం చేయడానికి కూడా వెనకాడరు అని ధృతరాష్ట్రుడు దుర్యోధనునితో అనగానే దుర్యోధనుడు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, నువ్వు చెప్పింది నిజమే. అయితే నేను దాని విషయంలో కూడా బాగా ఆలోచించి ఏం చేశానంటే, సర్వాహ అర్ధమానేన పూజితాహ, ఈ ప్రజలందరినీ ధనముతో సత్కారములతో వారికి ధనాన్నిచ్చి సత్కరిస్తూ వారితో మంచి మంచి సంబంధాలను ఏర్పరుచుకున్నాను నేను అంటూ దుర్యోధనుడు మళ్ళీ ధృతరాష్ట్రునితోని చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.